నమస్తే అండి. తాడేపల్లిలో గృహప్రవేశం సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి గారు భారతీదేవి గారు పూజలు కూడా చేశారు. శంకుస్థాపన సమయంలో కూడా పూజలు చేశారు. అలాగే ఆమె కూడా క్రైస్తవ సాంప్రదాయాన్ని పాటిస్తుంది కాబట్టి వాళ్ళ కుమార్తెకు కూడా సంబంధించినటువంటి డిక్లరేషన్ ఇచ్చేశారు. అలానే జగన్ కూడా ఇచ్చుంటే తప్పేంటి? ఒక్కసారి డిక్లరేషన్ ఇచ్చుంటే జీవితంలో ఇంకెప్పుడు కూడా ఇవ్వక్కర్లేదు. మరి ఆ ముక్క ఆ ముక్క చెప్పుకొని జనంలోనికి వెళ్ళి చెప్పుకునేటటువంటి ఒక మహా అద్భుతమైనటువంటి ఒక మంచి అవకాశం అయి ఉండేది కదా. ఇన్నేళ్ళు లేనిది, ఇన్నేళ్ళు ఎప్పుడూ లేనిది ఇప్పుడు నన్ను దేవుడి నుంచి దూరం చేయటానికి, నన్ను ఏడిపించడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ నేను మాత్రం దేవుడికి దగ్గర అవ్వాలనే అనుకుంటున్నాను, అందుకనే వచ్చాను. వాళ్ళు వేసిన బురదని వాళ్ళ మొహం మీదనే పడేలా ఆ దేవదేవుడు చేస్తాడనంటే ఎంత అద్భుతంగా ఉండేది. ఐదేళ్ళేంటి, యాభై ఏళ్ళైనా జగన్మోహన్ రెడ్డి గారికి తిరిగి ఉండేది కాదు. కానీ జగన్ ఎప్పుడైతే వెనక్కి తగ్గాడో తను రాజకీయ అంశాల కోసము, రాజకీయ విషయాలలో, అలాగే ఎక్కడైనా పూజలు పునస్కారం ఇట్లాంటి విషయాల్లో హిందుత్వంపై పాజిటివ్గా ఉంటాడు. కానీ అతనికి క్రిస్టియానిటీ పైన వ్యక్తిగతంగా ఫీలింగ్ పోదు. అందుకని ఈ విషయంలో వెనక్కి తగ్గాడు అని అనుకోవచ్చు. అయితే డిక్లరేషన్ అడిగినప్పుడు చేసుంటే మంచి విషయమే అయి ఉండేది, అద్భుతం అయి ఉండేది. అభిమానుల పరంగా చూస్తే అడ్డుకున్నారు అనేటటువంటి వాదన అయితే వినిపిస్తుంది. కానీ తటస్థులుగా ఉంటారు కదా, అటు కాక ఇటు కాకుండా, అట్లాంటి వాళ్ళు మాత్రం అవును జగన్కి ఇరికించబోయారు, ఇరికించారు, ఇట్లాగ అడ్డుకోవడం తప్పు అన్నటువంటి అభిప్రాయము సర్వత్రా వినిపించుండేది కదా. సంతకం పెట్టేస్తే పోలేదా? సంతకం పెట్టేస్తే పోలా? అప్పుడు రాజకీయ పరంగా అతన్ని తప్పు చేసేవాడిగా చూపించగలుగుతాడు జగన్మోహన్ రెడ్డి, అంతే కదా. కానీ ఆ అవకాశాన్ని వినియోగించుకోలేకపోయాడు జగన్మోహన్ రెడ్డి అని ఇక్కడ అనుకోవచ్చు, చెప్పుకోవచ్చు. అయితే టీడీపీ, జనసేన, బీజేపీ అభిమానులు అయితే మాత్రం తప్పు పడతారు, ఇలా చేశాడు వచ్చేసాడు అని. కాబట్టి డిక్లరేషన్ విషయంలో టీడీపీ సక్సెస్ అయింది ఈ విషయంలో అని అయితే చెప్పుకోవచ్చు. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.